హిందువుల్ని హిందువులతో చంపాలనేటువంటి కుట్రని అలావుద్దీన్ ఖిల్జీ ప్రారంభించాడు. దానికి ఒక ప్రబల ఉదాహరణ మాలిక్ కాఫర్. అలావుద్దీన్ ఖిల్జీకి స్త్రీలతో శారీరక సంబంధాలు, ఎవరు విచ్చలవిడి శృంగారము అనేటువంటి విషయాలే కాకుండా మగవాళ్లతో కూడా ఆయనకి శారీరక సంబంధాలు ఉండేదానికి ఈ మాలిక్ కాఫర్ ప్రబల ఉదాహరణ. 1298లో ఉలంకా నసరత్ ఖాన్ అనేటువంటి వాళ్ళు గుజరాత్లో ఒక హిందూ అబ్బాయిని బంధించి అతన్ని కొనడమో లేకపోతే బంధించి అతన్ని తీసుకుని వెళ్ళి అలావుద్దీన్ ఖిల్జీకి అప్పచెప్పడం జరిగింది. ఆయనకి మాలిక్ కాఫర్ అని పేరు పెట్టింది. అంటే మాలిక్ అంటే యజమాని, కాఫర్ అంటే మన హిందువులు. అంటే ఎవరైతే వాళ్ళ ముస్లిం ప్రకారము కాఫర్లు అంటే పనికి వాళ్ళని వాళ్ళు, వాళ్ళకి మా కాపరిగా ఇతను పెట్టడం జరిగింది. ఇతను విపరీత దండయాత్రలు చేసి అలావుద్దీన్ ఖిల్జీకి ఎంతో విజయాలు సాధించడమే కాకుండా శారీరకంగా కూడా అతనికి ఎన్నో పనులు చేయడం జరిగింది. అంతేకాకుండా దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిసారి దండయాత్రలు చేసినటువంటి వ్యక్తిగా ఇతనికి మాలిక్ కాఫర్. శ్రీరంగం పైన కానీ, చిదంబరం పైన కానీ, ద్వార సముద్రం పైన కానీ, వరంగల్ పైన దండయాత్రలు చేసి ఎంతో సంపదని అలావుద్దీన్ ఖిల్జీకి వాళ్ళ కుటుంబానికి సేకరించిన వ్యక్తిగా మాలిక్ కాఫర్ ఉంది. ఇతని వల్ల వేలాది లక్షలాది మంది హిందువులు చంపబడ్డారు, వందలాది దేవాలయాలు ధ్వంసం కాబడ్డాయి.